శ్రీకాకుళంలో యువతి యువకులు చేపట్టే జుంబా డాన్స్ చూసి అందరూ ఫిదా అయ్యారు. చురుకైన ఫిట్నెస్ కోసం జుంబా డాన్స్ ఎంతగానో ఉపకరిస్తుందని, వారు చేసే డాన్స్లో వారిలో ఉత్సాహంతోనే తెలుస్తోందంటూ చూసిన వారంతా సంబరపడ్డారు. వయసుతో సంబంధం లేకుండా ఎక్సర్సైజ్లో భాగంగా సునాయాసంగా డాన్స్ చేస్తూ శరీరానికి తగిన శ్రమ జుంబా డాన్స్ దోహదపడుతుందని వేరేగా చెప్పనక్కర్లేదు. శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా జరగటానికి జుంబా డాన్స్ ఎంతో మేలు చేస్తుందని, రక్తంలో ఆక్సిజన్ స్థాయిని మెరుగుపరచడానికి ఉపయోగపడే ఏకైక సాధనం జుంబా డాన్స్ అని ఆదిత్య వాకర్స్ క్లబ్ ప్రతినిధి హారిక అన్నారు. శరీరంలో కొవ్వు క్యాలరీలు బర్న్ చేయటంలో జుంబా ఎంతో సహాయపడుతుందని స్టార్ వాకర్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు గేదెల ఇందిరాప్రసాద్ అన్నారు. నిత్య జీవితంలో ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా ఉండటానికి జుంబా ఎంతో దోహదపడుతుంది అని అన్నారు. జుంబా డాన్స్ అత్యద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుందని, శారీరక మానసిక ఉల్లాసానికి, ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు జుంబా డాన్స్ ఎంతో సహాయపడుతుందని వాకర్స్ ఇంటర్నేషనల్ 102 సంస్థలు డిప్యూటీ గవర్నర్ శాసపు జోగినాయుడు అన్నారు. ప్రతి ఒక్కరూ బరువు తగ్గడానికి మరియు కొవ్వును కరిగించే ఏకైక సాధనం జుంబా డాన్స్ అని అన్నారు. ఇది ముమ్మాటికి శరీర వ్యాయామమని, మధుమేహం అదుపులో ఉంచేందుకు తోడ్పడుతుందని అనుభవజ్ఞులైన వారంటున్నారు. ఇంతటి మేలు చేకూర్చే జుంబా డాన్స్ మాస్టర్ బత్తుల దేవీప్రసాద్ను శ్రీకాకుళం నగరంలో పిఎస్ఎన్ స్కూల్ ఆర్ట్స్ కళాశాల ఆవరణంలో వాకర్స్ క్లబ్ ప్రతినిధులు అంతా ఘనంగా అభినందించారు. ఈ సందర్భంగా దేవీప్రసాద్ చేస్తున్న నిస్వార్థ సేవలను పలువురు వక్తలు కొనియాడారు. సిక్కోలు నగరంలో ఉన్న పలు వాకర్స్ క్లబ్ ప్రతినిధులు వ్యాయామంతో సంపూర్ణ ఆరోగ్యమని ప్రచారం.
ఇక్కడ పిఎస్ఎన్ స్కూల్లోనే జుంబా డాన్స్ మన ప్రసాద్ గారు చెప్తున్నారని వచ్చి తెలిసి వస్తున్నాము. జుంబా అన్నది చాలా మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్. వాకింగ్ చేస్తే బాడీ మూవ్మెంట్ బాగుంటుంది, కానీ ఫిజికల్ చేస్తే జుంబా చేయడం వల్ల మన బాడీలో ఉన్న ప్రతి శరీర అవయవం కూడా చాలా ఫ్లెక్సిబుల్గా కదులుతుంది. ఇది వెయిట్ లాస్కి, శరీరంలోని అవయవాలన్నీ కదలడానికి అన్నిటికీ కూడా చాలా మంచి డ్యాన్స్. మన సార్ 2 నెలలుగా ఇక్కడ పిఎస్ఎన్ స్కూల్లో జుంబా చెప్పడం, ఇక్కడ చాలామంది కూడా నేర్చుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. జుంబా అన్నది చాలా మంచి డ్యాన్స్, తొందరగా వెయిట్ లాస్ అవడానికి చాలా మంచి ఉపయోగపడిన డ్యాన్స్. మా వాకర్స్ క్లబ్ తరఫున మన ప్రసాద్ గారు ఇక్కడ చెప్పడము, మేమందరం నేర్చుకోవడము మాకు అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇది ఇలాగే కంటిన్యూ చేయాలని మేమందరం కోరుకుంటున్నాం.
ఓకే.
నా పేరు బత్తుల దేవి ప్రసాద్. నేను జుంబా క్లాస్ ట్రైనర్ని. నేను జుంబా క్లాసు రాజు రాయల్ రాజు జుంబా డ్యాన్స్ క్లాసులో నేను నేర్చుకున్నాను. నేను నేర్చుకుంది 10 మందికి ఉపయోగపడాలి, 10 మంది ఆరోగ్యంగా ఉండాలనేసి కోరుకుంటూ ఆర్ట్స్ కాలేజీలోన నేను ఫ్రీ క్లాసులు చెప్పడం మొదలుపెట్టాను. అందరూ బాగుందన్నారు. అదే స్ఫూర్తితో పిఎస్ఎన్ఎం స్కూలు కొండవి దగ్గర అక్కడ ఫ్రీ క్లాసు ఒక క్లబ్ ఓపెన్ చేసాం. Aditya walkers and Zumba dance అనేసి క్లబ్ ఓపెన్ చేసి అక్కడ దాదాపు ఒక 60 మందికి నేను రోజు ట్రైనింగ్ ఇస్తున్నాను. దీనివల్ల బాడీ ఫ్లెక్సిబుల్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతున్నాం, మన బ్రెయిన్ బాగా ఈ మ్యూజిక్ వల్ల బ్రెయిన్ కూడా బాగా మనకి ఇది అవుతుంది. బాడీ ఫ్లెక్సిబిలిటీ జుంబా క్లాస్ చాలా ఉపయోగించుకోండి. నేను ఫ్రీ క్లాస్లే చెప్తున్నాను. మీరందరికీ ధన్యవాదాలు.